భారతదేశంలోనే ప్రప్రథమమైన నృత్య కళాశాల దేశంలో ఎక్కడా లేదని పివి నరసింహారావు ఆయంలో ఏర్పాటు చేసిన ఈ కళాశాలలో ఎంతో మంది సంగీత నృత్య కళాకారులను తీర్చిదిద్దిన గొప్ప కళాశాల ఇదని, ఈ కళాశాలలో నేర్చుకున్న కళాకారులు దేశ విదేశాలలో గొప్ప స్థాయిలో ఉంటే మరికొందరు సంగీత కళాశాలలో లెక్చరర్లు, టీచర్సు, ప్రిన్సిపల్లు అయ్యారని, త్యాగరాజ ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలను ప్రభుత్వం యూనివర్సిటీగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
మేడం దగ్గరకు ఉండండి.
సార్ కొంచెం కింద దించండి.
Sir sir one second.
Okay sir.
Okay sir. Sir sir ఉండండి.
విద్యార్థుల పైన వారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఆశీర్వదించాల్సి.
ఓకే, వన్ సెకండ్ తీసుకో అన్న, తీసుకో.
చేసుకుని నాకు ఇచ్చిన మా ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు.
ప్రతి సెప్టెంబర్ 5కి బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనేవి ఇవ్వడం జరిగేది రెగ్యులర్ స్కూల్స్కి. సంగీత కళాశాలల్లో కూడా బెస్ట్ టీచర్స్ ఉంటారు. సీతారామయ్య గారు వారి ప్రోత్సాహంతో, వారి కృషితోనే అది వచ్చింది. ఇప్పుడు అందరికీ అవార్డ్స్ పక్షాన మృదంగ అధ్యాపకులు ఇద్దరిని వేదిక మీద పిలుస్తున్నాము. కార్యక్రమం చేసుకుని.
గురువు గారికి నమస్కారం. మా చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు రేడియోలో మా నాన్నగారు ఉన్నంతకాలం మా శిష్యులందరం కలిసి కూర్చొని మా నాన్నగారికి వారి వాయిద్యం అంటే చాలా ఇష్టం.
మన భారతదేశంలోనే ప్రప్రథమైనటువంటి కళాశాల. ఇలాంటి కళాశాల ఎక్కడా లేదు. పివి నరసింహారావు గారి హయాంలో ఇది నిర్మాణం అయింది. చాలా అద్భుతమైనటువంటి, చాలా మంది కళాకారులు దీంట్లో నేర్చుకున్నారు, పైకి వచ్చారు, దేశ విదేశాల్లో ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు పనిచేస్తున్న లెక్చరర్సు, ప్రిన్సిపాల్స్ వీళ్ళందరూ కూడా ఈ కళాశాలలో నేర్చుకున్న విద్యార్థులే. ఇది మన హైదరాబాద్లోనే ఒక అద్భుతమైనటువంటి సంగీత కళాశాల. ప్రపంచంలో ఎక్కడా లేదు ఇలాంటిది. అంటే కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతం, జానపద కళలు, Bharatanatyam, Kuchipudi, Kathak నృత్యం, తర్వాత జానపద కళ నృత్యం, ఇవన్నీ కూడా ఉన్న ఏకైక కళాశాల హైదరాబాదులో త్యాగరాజ సంగీత కళాశాల, ప్రభుత్వ సంగీత కళాశాల. ప్రభుత్వం వారు ఎంతో ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరిస్తే దీన్ని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళాలి అని నేను ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను మన ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. వారు అనుకుంటే చాలా ఈజీ ఇది. అలాగే మన మంత్రివర్యులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారు, వారు అనుకోవాలి. గవర్నమెంట్ ప్రభుత్వం అనుకుంటే దీనికి సముచితమైనటువంటి స్థానం కల్పించాలి. ఇంకా పోస్టులు ఉన్నాయి, ఫిలప్ చేయాలి. ఇంకా అనేక మంది ఇప్పుడు ఒక దాదాపు 1000 మంది విద్యార్థులు ఇక్కడ నేర్చుకుంటున్నారు. ఇది కూడా రికార్డే. ఎక్కడ ఆంధ్రదేశంలో అంటే రెండు తెలుగుదేశాల్లో ఎక్కడా లేదు. ఉంటే మళ్ళీ విజయవాడ ఉంటుంది. ఇది ప్రప్రథమైన కళాశాల, విజయనగరం కళాశాల ఒకటి ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటిది మనం అభివృద్ధి చేసి కాపాడుకోవాలి. దాదాపు 73-74 సంవత్సరాల నుంచి ఈ సంస్థ అద్భుతంగా చేస్తుంది. ఈ వీళ్ళందరూ స్టాఫ్ అందరూ చాలా అద్భుతంగా విద్యార్థుల్ని తయారు చేస్తున్నారు. నేను కార్యక్రమాలు కూడా తిలకించాను. ప్రభుత్వం వారు తప్పనిసరిగా ఈ కళాశాలని అభివృద్ధి చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. తర్వాత మీడియా వారు కూడా కల్పించాలి. దీన్ని ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా దాన్ని చూపిస్తూ ప్రజలకి చేస్తే ఇది కూడా అభివృద్ధి అవుతుంది. ఎప్పుడో ఉంది మన సంగీతం అంటే వేదాల నుంచి వచ్చిందండి. ఇది మన భారతీయ సంస్కృతి, ఇది సంస్కృతిలో ఒక భాగం. కాబట్టి వేదాలు ఎటువంటిదో సంగీతం కూడా అటువంటిదే. దీన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రజల మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది, మీడియా మీద కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమైనటువంటి రెండు జాయింట్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు కూడా ఇదే ప్రప్రథమంగా నిర్మాణం చేయబడింది అప్పట్లో 1952 అండి. నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడ. పెద్ద మహావిద్వాంసులందరూ కూడా ఇక్కడ ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్గా ఉండేవారు. వాళ్ళు తయారు చేసిన వాళ్ళు వీళ్ళంతా స్టాఫ్ ఎంతోమందిని తయారయ్యారు. సంగీతంలో కానీ, నృత్యంలో కానీ, జానపద కళలో కానీ. మరి కథక్ డాన్స్ అనేది ఇక్కడ కాదు, నార్త్ ఇండియా ఇక్కడ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. అట్లాగే వీణ, సితారు, తబలా, మృదంగం, డోలు, నాదస్వరం, అసలు అన్ని కళల్లోనూ కళా నిలయం అంటే ఇదే హైదరాబాదులో ఉన్న త్యాగరాజ ప్రభుత్వ సంగీత కళాశాల. దీన్ని అభివృద్ధి చేయవలసింది ప్రజలు, ప్రభుత్వం వారు అనుకోండి, చాలా చిన్న విషయం ఇది. అలాగే మీడియా వారు కూడా ప్రోత్సహించాలి.